నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మధ్యాహ్నం నెల్లూరు సిటీ పార్టీ అధ్యక్షుడు శ్రీ సన్నపరెడ్డి పెంచల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
అదేవిధంగా ఆ కుటుంబంలో ఒక సభ్యుడు మొన్న ఈ మధ్య తెలుగుదేశం గవర్నర్ తెలుగుదేశం పార్టీలో రివ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్య పూర్తిగా నాశనం అయిపోయింది, వైద్యం పూర్తిగా నాశనం అయిపోయింది. ఒక్కసారి ఆలోచించు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్య వైద్యం ఎక్కడ నాశనం అయిపోయింది? ప్రపంచ దేశాలు వచ్చి చూస్తున్నాయి ఆంధ్రప్రదేశ్. మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించండి, మీరు చాలా సీనియర్ నాయకులు, వాస్తవాలు చెప్పండి ప్రజలకి, అవాస్తవాలు చెప్పొద్దు. తప్పుంటే ఎత్తి చూపించండి, ఈ తప్పు చేశా ముఖ్యమంత్రి గారని. మంచిని కూడా తప్పు కింద సృష్టించొద్దు అని చెప్తున్నాను నేను. ఈ మధ్య ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆవేళన చేస్తాం, కరెక్ట్ అది. ఒక టిప్పర్ డ్రైవర్ కానీ ఒక బస్సు కండక్టర్ కానీ టికెట్ ఇచ్చే దొమ్మ ధైర్యం ప్రజా ప్రజల యొక్క మన్ననలు పొందిన నాయకుడు చేయగలరు. గతంలో రామారావు గారు చేశారు. Gudur M L A ticket bus bus conductor Joga ఆయన జోగమస్తా నాయకు ఇచ్చాడు, గెలిపించుకున్నాడు. ఆయన ప్రజానాయకుడు. ఆ స్థాయిలో ఈరోజు మావాడు ప్రజానాయకుడుగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు కాబట్టి ఆ దొమ్మ ధైర్యంతోనే టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, గెలుస్తున్నాడు. మీరు చేయగలరా సాహసం? అదో జోగి మస్తానాయక్ మా రామారావు గారు ఇచ్చారు కదా, దాదాపు పార్టీ వెళ్తే గెలిచాడు ఆయన. రేపు కూడా మా టిప్పర్ డ్రైవర్ అదే స్థాయిలో గెలుస్తున్నాడు. అంటే నాయకుడికి ప్రజలో ప్రజల్లో నాయకుడికున్న ఇమేజ్ని బట్టే ఉంటుంది. ఆ రామారావు గారి ఇమేజ్ మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని నమ్మకం ఉంది కాబట్టి ఆ టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడు. అయినా సరే అతను వృత్తిని హేళన చేయటం అనేది సభ్యత కాదు. కష్టపడి పనిచేసుకుని పైకి వస్తున్నాడు ఆయన, నిరుపేద అయినా సరే డిగ్రీలు చదువు డిగ్రీలు అయితే double degree, M S economics, B E D అయినా సరే ఉద్యోగం కోసం పోరాటం చేయకుండా సొంత స్వయంగా పనిచేసుకుంటున్నాడు. అటువంటి అటువంటి వ్యక్తిని మీరు హేళన చేయటం కరెక్ట్ కాదు, సభ్యత కాదు.
అని చెప్తున్నా. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో వికలాంగులు, వృద్ధులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, మీ ప్రభుత్వంలో కావచ్చు, పెన్షన్ కావాలంటే మండు టెండలో చెట్ల కింద నిలబడుకొని మేము ఇచ్చే రెండు వందల రూపాయలకు ఉదయం పది గంటలకు వచ్చి మధ్యాహ్నం దాకా కాపలా ఉండి ఆ రెండు వందలు తీసుకుపోయే పరిస్థితి. ఆ పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సమూలంగా మార్చాడు, సమూలంగా మార్చాడు. ఏ విధంగా మార్చాడు? అవ్వా తాతలకి వాలంటీర్ వ్యవస్థ ఇళ్ళగా పోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం అది తప్ప. ఈరోజు కోర్టు ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేసి ఆ అవ్వాతాతలకు ఇళ్ళకొచ్చే పెన్షన్ ఆపేసి వాళ్ళ యొక్క గోడు కొట్టుకుంటారు. ఇది న్యాయమా? ఒక ఆఫీసుకు పోవాలా? ఇదా మీ పరిపాలన? ఇది ఈ విధంగా మీరు పరిపాలిస్తారు, మేము ఆ విధంగా పరిపాలిస్తాం. అందుకే మాకు ప్రజలు ఉన్నారు, మీకు ప్రజలు దూరం ఉన్నారు. దయచేసి ప్రజలకు సహాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. సహాయం చేసే వ్యక్తిని అడ్డుకునేదానికి ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికైనా మించిపోయేది లేదు. అవ్వా తాతలు గోడు కొట్టకుండా ఉండాలంటే ఈసీకి మళ్ళా మీరు లెటర్ ఇచ్చి ఆ లెటర్ విత్డ్రా చేసుకొని ఇంటికి ఉదయాన్నే పోయి పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సహాయపడండి. లేకపోతే అవ్వాతాతల యొక్క గోడు కొట్టుకుపోతుంది. దయచేసి ఆ ఆ యొక్క ఈసీ ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకొని అవ్వాతాతలకి మరే పాత పద్ధతులు ఇచ్చేదానికి మీరు కూడా ప్రయత్నం చేయండి, మీరు సహకరించండి అని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.